హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. ఈరోజు నేను washing machine లో కంటే నీట్గా ఎక్కువ శ్రమ పడుకోకుండా చేత్తోనే ఈజీగా brush పెట్టాల్సిన అవసరం లేకోకుండా డోర్ మ్యాట్స్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం నేను ఒక టబ్లో వేడి వాటర్ తీసుకున్నాను. అలాగే దాంట్లోకి వచ్చేసి నేను మూడు స్పూన్లు మామూలు ఉప్పు కారాలు వేసుకుంటాం కదా, ఆ స్పూన్లతోనే మూడు స్పూన్లు బట్టల సోడా వేసానండి. అదే వాషింగ్ సోడా. మనకు వాషింగ్ సోడా వచ్చేసి ఏ సూపర్ సూపర్ మార్కెట్లో కాకపోయినా మనకు హోల్సేల్ గ్రోసరీ షాప్స్ ఉంటాయి కదా, దాంట్లో అయితే ఈజీగా దొరికిపోతుంది. అలాగే దాని మనకు సరిపడా సర్ఫ్ వేస్తున్నాను అనమాట. సర్ఫ్ వేసి అలాగే దీంట్లోకి మెయిన్గా వచ్చేసి నేను ఒక మూత లైజాల్ వేస్తున్నానండి. లైజాల్ వచ్చేసి ఏ ఫ్లేవర్ అన్నా తీసుకోండి పర్లేదు. దీనివల్ల ఏంటంటే ఒకటి ఫ్రేగ్రెన్సీ బాగుంటుంది, ఏమన్నా జిడ్డు కానీ ఇంకా ఏమైనా బ్యాక్టీరియా ఏమన్నా ఉంటే ఇదైపోతుంది అని చెప్పేసి నేను లైజాల్ వేసాను అనమాట. ఇలా వేసి చేయి పెట్టకూడదండి, వాషింగ్ సోడా వచ్చేసి రియాక్ట్ అవుతుంది వేడి నీళ్ళలో. సో నేను ఒక పుల్ల తీసుకొని బాగా మిక్స్ చేశాను అనమాట. అలా మిక్స్ చేసిన దాంట్లోకి door mats one by one వేసి బాగా ఒత్తుతున్నాను అనమాట. ఇవి డోర్ మ్యాట్స్ వచ్చేసి ఒక టెన్ డేస్ నుంచి ఏం పిండలేదండి. యాక్చువల్గా మా దగ్గర కొంచెం కన్స్ట్రక్షన్ వర్క్ అదంతా బాగా జరుగుతుంటుంది అనమాట. సో దుమ్ము బాగా పట్టిపోతుంటాయి. అందుకు నేను ఇంకొక టెన్ డేస్ అయిపోయింది అనమాట వీడియో చేద్దామని చెప్పేసి తీయలేదు. ఇలా ఎన్ని డోర్ మ్యాట్స్ ఉంటాయో అన్ని డోర్ మ్యాట్స్ వేసి బాగా ఒత్తుకోవాలండి. నీళ్లు కొన్ని ఎక్కువే తీసుకోండి, నేను మళ్ళీ తర్వాత వేసాను తక్కువ అయ్యాయి అని చెప్పేసి. మీరు తీసుకునేటప్పుడే కొంచెం ఎక్కువ తీసుకున్నారనుకో మనకి బాగా మునుగుతాయి కదా, మునిగినప్పుడు ఈజీగా మురికి వదిలిపోతుంది అనమాట. మనం వేస్తుంటేనే మురికి వచ్చేస్తుందండి పైకి. నిజంగా డోర్ మ్యాట్స్లోని మురికి అంతా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇలా వేసి ఇలా ఒత్తుకొని మనము ఒక ఫైవ్ టు సిక్స్ అవర్స్ నానపెట్టుకోవాలండి ఇవి డోర్ మ్యాట్స్. వీలైతే ఈవినింగ్ నానపెట్టి నైట్ నానపెట్టేసుకొని మార్నింగ్ పిండేసుకోవచ్చు. నేను మార్నింగ్ నానపెట్టుకొని ఈవినింగ్ పిండుతున్నాను అనమాట. చూడండి ఒత్తుతుంటేనే ఎంత మురికి వచ్చేసిందో. ఇలా వచ్చి ఇలా మురికి వచ్చేసింది కదా చూడండి. నేను ఇంక దీంట్లోనే ఒకసారి బాగా ఒత్తి జాడిస్తున్నాను అనమాట. ఇట్లా ఒత్తుకుంటే జాడిస్తే ఏమవుతుందంటే ఇంకా ఏమన్నా మురికి ఉండి ఉండేది బయటకు వచ్చేస్తుంది అని చెప్పేసి బాగా ఒత్తుతున్నాను అనమాట డోర్ మ్యాట్ని. ఇట్లా ఒత్తి ఏమన్నా మురికి ఉంటే నేను జస్ట్ చేయితోనే రబ్ చేస్తున్నాను. రబ్ చేస్తా నేను ఇంకా అదే వాటర్తో సర్ఫ్ వాటర్తోనే ఒకసారి బాగా ఒత్తి జాడిస్తున్నాను అనమాట డోర్ మ్యాట్స్. నిజంగా అండి ఎంత మురికి ఉందో, ఎంత మురికి ఉన్న మురికి అంతా వచ్చేస్తుంది అనమాట బాగా. ఇంకా ఇలా అంతా జాడిచ్చేసి పక్కకు పెట్టుకున్నాను. పక్కకు పెట్టేసేసుకొని ఇంకా మిగతాది మిగతాయి కూడా అన్నీ ఒక one by one one by one బాగా జాడించుకుంటా జాడించుకుంటా పక్కకు పెట్టానండి. చూడండి, మీరు చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత ఎంత మట్టి మట్టి ఉన్నాయో నీళ్ళైతే. మురికైతే చాలా బాగా వదిలిందండి. అసలుకి నిజంగా నేనైతే స్టన్ అయిపోయాను అనమాట, ఎంత ఎంత మట్టి వచ్చిందా అని. మామూలుగా మనం వేడి నీళ్ళలో సర్ఫ్ వేసి నానపెట్టి ఉతుక్కుంటే కూడా ఇంత మట్టి రాదనమాట ఒకేసారి. నేను సెకండ్ టైం కూడా నానపెట్టి ఒత్తి జాడిస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకొకసారి ఏమన్నా ఉంటే మురికి ఉంటే వచ్చేస్తుంది అని చెప్పేసి నేను మళ్ళీ ఒకసారి నానపెడుతున్నాను అనమాట డోర్ మ్యాట్స్ని. దీంట్లో అయితే సర్ఫ్ కానీ ఏమి వేయలేదండి, ఉట్టి వాటరే, ఉట్టి నీళ్ళలోనే వాటర్ నానపెట్టాను అనమాట. తర్వాత కొంచెం సబ్బు పెట్టి పిండుతున్నాను అనమాట. మనకు సబ్బు పెడుతుంటేనే అసలు మురికే రావట్లేదండి, మురికి మొత్తం నీళ్ళల్లోనే వదిలిపోయిందనమాట. నేను ట్రై నేను చూస్తున్నాను ఇంకా ఏమైనా మురికి ఉందా అని చెప్పేసి, మురికి అయితే అస్సలకి లేదండి. నేను ఇంకా వన్ బై వన్ అన్నిటికీ డోర్ మ్యాట్స్కి ఇట్లా సబ్బు పెట్టేసి పక్కకు పెట్టాను అనమాట. మీకు చూపిస్తాను ఎక్సెస్ ఇంకా ఎంత ఉన్న మురికి కూడా ఎంత ఎంత బయటకు వచ్చిందో అని చెప్పేసి. మీరు ఒకవేళ వాషింగ్ మిషన్లో వేసుకోవాలి అనుకుంటే ఈ టైంలో మొత్తం జాడిచ్చి కొంచెం ఒక రెండు మూడు సార్లు బాగా నీళ్ళలోనే జాడిచ్చి చేయి పెట్టక్కర్లేదండి. నీళ్ళలోనే జాడిచ్చి వాషింగ్ మిషన్లో వేసి మనకి లిక్విడ్ డిటర్జెంట్ కొంచెం ఏమన్నా ఫ్యాబ్రిక్ కండిషనర్ వేసి మన ఫంక్షన్ ఆన్ చేసుకోవచ్చండి. కాకపోతే నేనైతే ఎప్పుడు డోర్ మ్యాట్స్ వాషింగ్ మిషన్లో వేయను, ఎందుకంటే మనము డైలీ వేర్ బట్ట మన బట్టలు కూడా దాంట్లోనే పిండుతుంటాం కాబట్టి కొంచెం మట్టి ఎక్కువ ఉంటుంది కదా డోర్ మ్యాట్స్కి, ఆ మట్టి అంతా డ్రమ్లో ఉంటుంది ఉండిపోతుంది అని చెప్పేసి నేను ఎప్పుడు వాషింగ్ మిషన్లో డోర్ మ్యాట్స్ అయితే వేయను అనమాట. చూడండి, మామూలు నీళ్ళల్లోనే రెండోసారి నానపెట్టిన నీళ్ళల్లోనే ఎంత మురికి వచ్చేసిందో, ఉన్న మురికి అంతా వచ్చేసిందండి నీళ్ళల్లోకి. నేను ఎంత రుద్దడానికి ఎంత రుద్దుతున్నా కూడా నాకు మంచిగా రావట్లేదు అనమాట, మురికి అయితే ఏం రావట్లేదు. ఇంక ఉన్న డోర్ మ్యాట్స్ అన్నీ కొంచెం నీళ్లు పోసుకొని బాగా వాష్ చేసేసుకుంటున్నాను. మీరు ఇంత శ్రమ పడాల్సిన అవసరం లేదు, మాకు టైం లేదు అనుకుంటే ఈ టైంలో మీరు వాషింగ్ మిషన్లో వేసేసుకోవచ్చు, నీట్గా డ్రై అయిపోయి బయటకు వస్తాయన్నమాట. నేను జాడిస్తున్నాను నీళ్ళలోన. నాకు దీనికి నీళ్ళు కూడా ఏం ఎక్కువ పట్టలేదండి, జస్ట్ మూడు నుంచి నాలుగు టబ్బులు పట్ట నాలుగు నాలుగు నుంచి ఐదు బకెట్లు పట్టాయి అంతే. ఫస్ట్ ఒక రెండు మూడు బకెట్లు మొత్తం మట్టి నీళ్ళు వచ్చాయి, తర్వాత రెండు నీళ్ళు జాడించడానికి తీసుకున్నాను అనమాట. ఒక నీళ్ళు కొంచెము సోప్ పెట్టేటప్పుడు వాడాను అంతే. ఫైవ్ టు సిక్స్ బకెట్స్లో నీట్గా వచ్చేసాయండి. చూడండి, మీకు చూస్తుంటేనే ఎంత డిఫరెన్స్ కనిపిస్తుందో. అలా జా అలా వేసిన నీళ్ళు వేసిన డోర్ మ్యాట్ని ఎండలో ఆరేసు ఎండలో ఆరేసుకుంటే మనకి ఏమంటే ఇంకా ఏమన్నా జెమ్స్ కానీ అలా ఏమన్నా ఉంటే చచ్చిపోతాయి అన్నమాట. చూడండి, నేనైతే స్టన్ అయిపోయాను, ఇంత నీట్గా అయ్యాయా అని అనిపించింది. ఎక్కువ స్ట్రెయిన్ పడలేదు, brush పెట్టలేదు, ఎంత నీట్గా అయ్యాయో. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.